Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పేపర్ బోర్డ్ మేనేజ్మెంట్ వ్యవస్థ ఇష్టారాజ్యంగా సాగుతుంది. మెరుపు కాలనీ పక్కన ఉన్న పేపర్ బోర్డ్ రాత్రి సమయంలో పేపర్ బోర్డులో ప్లాస్టిక్ వేస్ట్ పేపర్లు నిప్పంటించడం జరిగింది. ఆ వాసనకు, పొగకు కాలనీ జనాలకు ఇబ్బందికరంగా మారింది. భయానికి గురై మేనేజ్మెంట్ వారికి ఫోన్ చేసి చెప్పగా ఏమీ స్పందన లేదు. మేము ఫైర్ స్టేషన్ కు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి మంటలు ఆర్పడం జరిగింది. అదే కాకుండా పేపర్ బోర్డు నుండి బూడిద, రసం అలాంటి కాలుష్యం లాంటివి పడుతున్నాయి అని చెప్పినా ఎన్ని సమాధానం లేదు. దయచేసి అధికారులు స్పందించి పేపర్ బోర్డు నుండి వచ్చే వేస్ట్ పదార్థాలను దూరంగా పడేసుకోవాలని మేము కోరుతున్నాం.
చేస్తుంది కలవట్లా.
అసలు వాడు వాడు చచ్చిండయ్యా, మా పేపర్ కొట్టిన పట్ట చచ్చిండు.
ఇప్పుడే చేసా, వీళ్ళు ఎవరు చేయలేదు. మామూలు హెడ్ ఆఫీస్ చేస్తుంది కలవట్లా.
అసలు వాడు వాడు చచ్చిండయ్యా, మా పేపర్ కొట్టిన పట్ట చచ్చిండు.
ఇప్పుడే చేసా, వీళ్ళు ఎవరు చేయలేదు. మామూలు హెడ్ ఆఫీస్ చేస్తుంది.
అసలు వాడు వాడు చచ్చిండయ్యా, మా పేపర్ కొట్టిన పట్ట చచ్చిండు.
ఇప్పుడే చేసా, వీళ్ళు ఎవరు చేయలేదు. మామూలు హెడ్ ఆఫీస్ చేస్తుంది కలవట్లా.